జనవరి పంతొమ్మిదవ తేదీన విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా కార్యక్రమానికి ముందు చేపట్టవలసిన కార్యాచరణపై కళ్యాణదుర్గం నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశం అనంతపురం పార్లమెంటు సభ్యులు కళ్యాణదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త తలారి రంగయ్య అధ్యక్షతన కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలోని సుబ్రహ్మణ్యేశ్వర ఫంక్షన్ హాల్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా మేము ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. సామాజిక న్యాయ మహాశిల్పం అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడలో ఆవిష్కరిస్తున్న సందర్భంగా ఆ చైతన్యాన్ని తీసుకురావడానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాము. దాని తర్వాత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాదయాత్ర ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ వైఎస్ఆర్ గార్డెన్ ఏదైతే ఉందో ఇది కాస్త నిర్లక్ష్యానికి గురై ఉంది. ఇది త్వరలోనే దీన్ని పునర్వైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఏదైతే వచ్చిందో మొదట్లో కొత్తలో ఎలా ఉందో దాన్ని మించి చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే మీ మిగతా కార్యక్రమాలు కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తాము. సామాజిక మహా న్యాయ మహాశిల్పం ఏదైతే ఉందో అదొక స్ఫూర్తి, అదొక ప్రతీక, అదొక గౌరవం. దాంతోపాటు నియోజకవర్గంలో ఉన్న సమన్వయకర్తగా చేయాల్సిన పనుల మీద కూడా దృష్టి పెట్టి ఆ పనులు కూడా చేస్తాం.